पेर को मात्र में जुबली हिल्स पाइना पटारम पाइना पटारम గతంలో కూడా ఈ రోడ్ల మీద ఉద్యమాలు చేసినప్పుడు వీటిని పెట్టినాం దూరం దాములు పెట్టినాం ఏ రోజు అయింది రోజు మేము ఏడు రోజులుగా ప్రతి బస్తీలో ప్రతి గల్లీలో ప్రతి ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు వాళ్ళు అనుభవిస్తున్న జీవితం వాళ్ళ కష్టాలు చూస్తూ ఉంటే పేరుకు మాత్రమే జూబ్లీ హిల్స్ కానీ లోపల మాత్రం పైన పటారం పైన పటవారం ఇప్పుడు నడుచుకుంటూ వస్తా అంటే ఒక ఇక్కడనే ముడికాళ్ళ మీద అలాగే కప్పు కొడుతుంది వాసన ఇవాళ మీరు మంచిగా ఆలోచించమని కోరుతున్నాను పేరు కావచ్చు నాక మనం కానీ మంచి ఏందో తినందో ఆలోచించగలిగే శక్తి మంత్రులం మనం ఎన్నికలు వచ్చినప్పుడు ఆ జెండా ఈ జెండా పట్టుకొని వాళ్ళకు వీళ్ళకు చేకుంటున్నట్లేము మనం ఎన్నికలు జరిగినప్పుడు మన వాడు మంది వాడెవరో మన కోసం ఎవడో మన కోసం చేసేవాడు చేసేవాడెవరో ఆలోచన చేయకపోతే ఆదరైపోతామనే విషయం మీరు మర్చిపోకండి